కింది స్థాయి దాకా పోవాలి ప్రతి ఒక్కరికి పోతేనే అందుతనే ఈ సైబర్ మోసాలను మనం అరికట్టగలుగుతాం ఇలాంటివి చేయడం వల్ల వన్ నైన్ త్రీ జీరో కాల్ చేయడం వల్ల నుంచి వచ్చిందనే దాన్ని చేస్తాము రకరకాలుగా ప్రయత్నాలు మేము మా పనిలో లెవెల్ చేస్తాం కానీ మన లెవెల్లో మనం మనం ఒక సిటిజన్ ఒక మన సిటిజన్ గా మనం ఏం చేయాలో మనం ఆ పని చేయాలి ఇలాంటి విషయాలు తెలుగులో ఉంటాయి అన్ని లాంగ్వేజ్లలో ఉంటాయి అన్ని లాంగ్వేజ్లలో ఉంటాయి అందరూ మాట్లాడతారు అన్ని చెప్తారు మీకు సలహా ఇస్తారు ఏం చేయాలని చెప్తారు కాబట్టి మీకు ఏదైతే జరిగినా కానీ ఈ నెంబర్ చేయాలి సోషల్ మీడియాలో కూడా మీ కొన్ని ఇప్పుడు ఈ మధ్యన లోన్లు కూడా తీసుకుంటున్నారు లోన్ యాప్స్ తెలుసా ఇన్స్టెంట్ లోన్ ఇప్పటిప్పుడే ఇన్స్టంట్ లోన్ ఇస్తా అంటాడు మామూలుగా మనకు తెలిసి ఇప్పుడు మనం ఈ మనకు లోన్ అప్పు తీసుకోవాలనుకో మనం ఎన్ని రకాలుగా ఉంటుంది ఇప్పుడు మన దోస్తు దగ్గరనో చుట్టాల దగ్గరనో అప్పు తీసుకోవాలనుకుంటే వాడు ష్యూరిటీ పెట్టుమంటాడు ప్రామిసరీ నోట్ ఉంటుంది దానికి ఏమైనా ఇప్పుడు చెక్కులు ఇస్తున్నారు లేదంటే ఆస్తి పేపర్లు పెట్టమంటాడు లేదంటే గోల్డ్ పెట్టుమంటాడు షూరిటీ కింద కానీ వాడు ఇప్పటిదిప్పుడే నీకు ఫోన్లో ఆన్ చేసాడు యాప్ ఇన్స్టాల్ చేసేటో నేను నీకు ఇస్తాడు ఎందుకు ఇస్తాను వాడు ఎవడో నీ మోహం తెలియదు మూతి తెలియదు అక్కడ ఆలోచన చేయాలి మనం ఎందుకు ఇస్తాను వాడు ఏం చేస్తాడు డబ్బులు తీసుకుంటాడు వన్ నైన్ త్రీ జీరో కలవకపోతే తెలుస్తుంది అది కాల్ చేసినప్పుడు కలవకపోతే మీకు వాట్సాప్ ఒక లింక్ వస్తుంది ఆ లింక్ లో సైబర్ క్రైమ్ డాట్ జియో డాట్ ఒక వెబ్సైట్ ఉంటుంది ఆ వెబ్సైట్ కి పంపిస్తారు లింక్ అది ఓపెన్ చేసి అందులో మన ఆయన మనకి ఎట్లా జరిగింది మనం ఏం ట్రాన్సాక్షన్ పంపించినాం ఫోన్ పే చేసినాం గూగుల్ పే వేసినా ఎవరైనా వస్తారు అందరూ ఉన్న మందికి జరిగే కేసులు ఎక్కువన్నాయి కాబట్టి ఎంగేజ్ కలుస్తలేదు కాదు కలుస్తుంది అది కూడా ఉంటది ఇది కాకపోయినా కానీ మన తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఒక నంబర్ ఉంటది తెలంగాణ సైబర్ సెక్యూరిటీ